నూనెతో పని లేకుండా అప్పటికప్పుడు లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. నూనె లేకుండా తయారు చేసుకునే లడ్డూల కోసం ముందుగా మనం పచ్చిశనగపప్పుని కనీసం ఒక రెండు గంటల సేపు అయినా నానబెట్టుకొని, నానిన తర్వాత పచ్చిశనగపప్పులో నీళ్లు లేకుండా చూసుకోవాలండి. ఈ విధంగా నీళ్లు మొత్తం పోయిన తర్వాత ఇలా ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఇక నీళ్లు వేయకూడదండి. జల్లెడలో ముందుగా మనం కొంచెం సేపు ఈ నానిన పచ్చిశనగపప్పుని నీళ్లు పోయే వరకు ఆరబెట్టుకొని ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకున్నా కూడా మనకి కొంచెం ముద్దలాగే వస్తుందండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఉడికించుకోవాలి, ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను రెండు గిన్నెల్లోకి పిండి అనేది తీసుకొని ఒక పాత్రలో నీళ్లు పోసుకొని ఈ విధంగా ఈ రెండు గిన్నెల్ని ఆవిరి పైన ఉడికించుకుంటున్నాను. అంటే ఈ పిండిని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం ద్వారా మనకి పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా పిండి మొత్తాన్ని రెండు లేదా మూడు గిన్నెల్లోకి నింపేసుకొని ఇలా ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనకి గట్టిగా అవుతుందండి, చాలా గట్టిగా అవుతుంది. ఇలా ఉడికిన పిండిని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా కొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న ఈ పిండిని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కూడా నీళ్లు వేయకూడదండి. మనకి పిండి అనేది మిక్సీ పడితే రవ్వ రవ్వలాగా రావాలి. అంటే మనకి మోతీచూర్ లడ్డూకి ఏ విధంగా అయితే చిన్న చిన్న గుండులాగా వస్తుందో ఆ విధంగా రావాలి. అంటే సన్నటి బూందీలాగా రావాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా రావాలి మనకి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలండి. బాండీలోకి ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు పంచదార తీసుకొని ఇందులోకి అరకప్పు నీళ్ళు వేసుకొని లేత పాకం వచ్చేలాగా పాకం అనేది పట్టుకోవాలి. కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇందులోకి యాలకులు కూడా వేసుకొని తీగ పాకం వచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చిశనగపప్పు పొడిని ఇప్పుడు పాకంలో వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సేపు చల్లారనిచ్చుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మనం లడ్డూలాగా చుట్టేసుకోవటమే. మరి మీ అందరికీ ఆవిరి మీద ఉడికించుకున్న లడ్డూ రెసిపీ వీడియో, చుక్క నూనె లేకుండా చేసుకున్న ఈ లడ్డూ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.